హాయ్ వ్యూవర్స్, ఇత్తనం ఏదో చెట్టు అదే వస్తుంది, చెట్టు ఏదో కాయ కూడా అదే వస్తుంది. అంటే అన్నీ ఒకలాగే ఉంటాయి అన్నట్టు. కానీ కొన్ని నాటిన విత్తనాలకి సరైనటువంటి పోషకాలు కనుక అందకపోతే ఒకవేళ మొక్కగా వచ్చిన చెట్టుగా ఎదగలేదు. ఒకవేళ ఈ చెట్టుకి కాసినటువంటి కాయల్లో మధ్యలో ఏదన్నా అనుకోని విధంగా ప్రకృతి విపత్తులో బయట నుంచి వచ్చినటువంటి పురుగులు పక్షులు ఏదైనా తేడా కొడితే ఆ కాయ ఏమవుతుంది, పుచ్చిపోతుంది, లేదన్నప్పుడు పాడైపోతుంది, అంతిమంగా రాలిపోతుంది. మనకి ఆ కాయ తాలూకు ఆ బెస్ట్ అన్నది ఏదైతే అందదు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నా, మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తం కూడా పిల్లలు ఎలాంటి వాళ్ళరా అని చూసుకునేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ని చూస్తారు, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ని చూస్తారు, వాళ్ళ వంశాన్ని చూస్తూ ఉంటారు. అందులో అరే ఈ పిల్లోడు అచ్చం వాళ్ళ నాన్నలాగే ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నకున్న క్వాలిటీస్ మొత్తం ఉన్నాయి కదా, అలా అరే ఆ పిల్లోడికి లేవు కానీ ఆ పిల్లకు ఉన్నారా, అంటే ఆయన కూతురుకు ఉన్నారా, ఆ తండ్రి ఎలా అంటాడు ఎగ్జాక్ట్గా అన్నీ ఆ కూతురులోనే ఉన్నారా, I'm sure ఆ తండ్రి సాధించినవన్నీ కూడా ఈ కూతురు సాధించింది, ఆ కొడుకు సాధించలేడరా అని మరి కొంతమంది అంటారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు షర్మిల కాంగ్రెస్కు సంబంధించి ఆమె మాట్లాడిన మాటలు, కాంగ్రెస్ వాళ్ళు షర్మిల గురించి మాట్లాడిన మాటలు చూస్తే క్లారిటీ వచ్చేసింది అందరు కూడా. ఏమని, ఏ వైఎస్ఆర్ అనే చెట్టు పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు వైఎస్ఆర్ అభిమాని తన సైడ్ ఉంచుకోగలిగాడు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్ అభిమాని అంతా కూడా షర్మిల సైడ్ వెళ్తానికి రెడీగా ఉన్నారని నాకు అనిపిస్తుంది. కారణం, జగన్మోహన్ రెడ్డిలో చాలా మందికి వైఎస్ఆర్ కనిపించాల, ఎవరో భజన చేసే బ్యాచ్కి తప్ప. క్లియర్గా ఈ అమరావతి విషయంలోనే చూసుకుందాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన ఒప్పుకున్నాడుగా, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని ఒప్పుకున్నాడు. అమరావతిలో భూములకు సంబంధించి ఎన్ని వేల ఎకరాలు కావాలో ఆయనే చెప్పాడు. ఆయన చెప్పేదానికంటే ఇంకో 2-3 వేల ఎకరాలు ఎక్కువే తీసుకున్నారు గవర్నమెంట్. నా ఇల్లు ఇక్కడే ఉంది, అద్భుతంగా నేను దీన్ని డెవలప్ చేస్తా చెప్పాడు. చీర ఏమైంది, గెలిచిన తర్వాత అమరావతి కాదన్నాడు. అసలు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక రాష్ట్రంలో 3 రాజధానులు అన్నారు, ఆ 3 రాజధానులు ఎక్కడెక్కడ ఉండిపోయింది. ఫస్ట్ ఇక అక్కడ అర్థమైపోయింది. 2004లో గెలిచినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అంతకుముందు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు తీసుకున్న సంస్కరణలు ఏవైతే ఉన్నాయో, డెవలప్మెంట్ తాలూకు ఎంఓఏలు ఏవైతే చేసుకున్నాడో అవన్నీ యాజ్ కంటిన్యూ చేశారు. అప్పుడేమైంది, పరిపాలన అంటే ఇది అన్న ఫీలింగ్ వైఎస్ఆర్ క్రియేట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి అలా లేదు. ఈ అమరావతి విషయంలో అక్కడే తెలిసిపోయింది. ఆ తర్వాత నమ్మిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ దూరం చేసుకోడు. అండ్ మాట ఇచ్చాడురా అంటే ఒకవేళ లేట్ అవ్వచ్చు కాక, కానీ ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి విషయం అలా లేదు. ఈరోజు కీలకమైనటువంటి ఎస్సీలు కానీ బీసీలు కానీ వాళ్ళ నాయకులే బయటకు వచ్చే రకంగా బాధను వ్యక్తం చేస్తున్నారు. మీరే చూడండి, కనీసం మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అరే మొన్న డొక్క మాణిక్య ప్రసాద్ అన్నారు కదా, ఏదైనా జగన్మోహన్ రెడ్డి చెప్పిందే జరిగింది, బట్ నాకు కనీసం ఆయన కల్పించండి అయ్యా అన్నాడు. అంటే ఆయన నమ్ముకొని ఆయనతో ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఆయన కలవలేకపోతా ఉన్నారు. అండ్ చివరికి సర్వేలు అని చెప్పేసి కనీసం మమ్మల్ని అడగకుండా మమ్మల్ని సంప్రదించకుండా మాకు టికెట్లు ఇవ్వడం అని చెప్పేసి మరికొంతమంది చెప్పారు. వైఎస్ రాజశేఖర అలా చేయలే. నమ్మున్నారంటే అప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు కదా, ఇప్పుడు ఈయన వైఎస్ఆర్సీపీ, ఈయన పార్టీ అధినేత, ఈయన చెప్పిన వాళ్ళకి టికెట్లు. బట్ అప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన చెప్పినా సరే అధిష్టానం చూసుకోవాలి. ఈయన డెసిషన్ ఈయన చేతిలో ఉంది, జగన్మోహన్ రెడ్డి చేతిలో. అయినా సరే ఈయన నమ్మిన వాళ్ళకి ఇవ్వట్లా. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేసాడు, డెసిషన్ ఆయన చేతిలో లేకపోయినా ఆయన నమ్మిన వాళ్ళకి టికెట్లు వచ్చేలా చేసి, ఒకళ్ళు రాకపోతే ఇండిపెండెంట్గా మీరు వేయండి నేను చూసుకుంటాను అంటే అలా గెలిపించుకున్నాడు కూడా కొంతమందిని అయితే. తర్వాత ఆడవాళ్ళ విషయంలో ఏ రోజు కూడా వైఎస్ రాజశేఖర పల్లెత్తు ఒక్క మాట తప్పుగా మాట్లాడు. అండ్ రాజకీయాలు చేశాడు తప్ప కుటుంబ విషయాలు పట్టుకొచ్చి రోడ్డుని పెట్టల ఏది అవతల వాళ్ళది. బట్ మన జగన్ రెడ్డి అలా కాదు, దేవుడా ఇప్పటికీ అదే పాట, పెళ్ళాలు పెళ్ళాలు అంటాడు, అలా అంటాడు, ఇలా అంటాడు. పసిపిల్లలకి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేసే కార్యక్రమంలో కూడా సంబంధం లేని విధంగా పవన్ కళ్యాణ్ భార్యల ప్రస్తావన తీసుకొస్తాడు. ఇంకా ఏవేవో ఏవో తీసుకొస్తూ ఉంటారు. ఏ రోజు కూడా వైఎస్ రాజశేఖర ఇటువంటి గుణ ఇటువంటి ఊరు కనపడలే. బట్ జగన్ రెడ్డిలో వచ్చేసి అదేంటి అసలు పొంతన లేకుండా ఉన్నాయి మన జగన్ రెడ్డికి వైఎస్ రాజశేఖర అని చెప్పేసి అర్థమైపోతాం. ఇప్పుడు షర్మిలలో మరి వైఎస్ రాజశేఖర ఎలా కనిపిస్తున్నాడు ఏంటి అంటే, ఫస్ట్ ఆమె వచ్చేసి ఏమంటున్నారు, ఎక్కడ కూడా అసభ్య పద్యాలు ఆమె వాళ్ళ అందరినీ కలుపుకుపోయే తత్వం ఉందా లేదా అన్నది మరి కొద్ది రోజులు తేలుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే సంయమనం పాటిస్తుంది. వైఎస్ రాజశేఖర అలాగే ఉండేవాడు. బట్ జగన్ రెడ్డి అలా కాదు, సంయమనం ఉండదు, ఫ్లోలో ఏదంటే అది గట్టిగా అనేస్తాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి స్క్రిప్ట్ ఉన్నా లేకున్నా చాలా తెలివిగా డీల్ చేస్తాడు ఏ విషయమైనా. బట్ మన జగన్ రెడ్డికి అలా కాదు, మొత్తం స్క్రిప్ట్ ఉండాల్సింది. ఏదైనా స్క్రిప్ట్ అంటే బయట ఎవరో ఉండి ఆయన నడిపించాలన్నట్టుగా అయిపోతుంది. షర్మిలకి అలాగా. తర్వాత షర్మిల పాదయాత్ర గతంలో చేసినప్పుడు ఎవరెవరితో ఎలా ఉంది ఏంటన్నది చూడండి, జగన్ రెడ్డి ఎలా ఉన్నాడు ఏంటో మీరు చూడండి. వైఎస్ రాజశేఖర రెడ్డి చేస్తున్న పాదయాత్రలో జనాలను కలుస్తున్నప్పుడు ఆయన బిహేవ్ చేసినటువంటి విధానం, షర్మిల బిహేవ్ చేసిన విధానం రెండు కూడా కొంచెం కలుస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన సపరేట్ ట్రాక్ అన్నట్టు ఉండిద్ది. ఆయన డ్రమటిక్గా కొంచెం నాటకీయంగా అన్నది మన జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తూ ఉండిద్ది అనమాట. గెలిచాక అందరికీ అర్థమైపోయింది, అమ్మ బాబాయ్ ఆ రోజు ఎంత డ్రామా చేశాడు ఈయన అని చెప్పేసి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరిని విమర్శించేటప్పుడు చాలా సూటిగా విమర్శిస్తాడు. అది కూడా ఎలాగా ఎదుటివాడు ఇంకా మాట్లాడలేని విధంగా. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గతంలో ప్రజారాజ్యాన్ని కానీ మిగతా పార్టీలు టీడీపీని కానీ వాటిని విమర్శించేటప్పుడు కరెక్ట్ పాయింట్ పట్టుకుంటే దాన్ని హైలైట్ చేశారు. అలా షర్మిల మీకు ప్రజారాజ్యానికి సంబంధించి విమర్శించేటప్పుడు, జనసేన సంబంధించి విమర్శించేటప్పుడు ఆమె చేసింది ఏంటంటే, ఏ కాంగ్రెస్నైతే విమర్శిస్తూ ఏ కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేస్తూ ప్రజారాజ్యం పార్టీ పెట్టడం వాళ్ళన్నా ఆయన అదే కాంగ్రెస్లో కలిపి తీసుకెళ్ళి ఈ జనసేన కూడా రేపు అలాగే అనేసి ఆ పాయింట్ అనమాట. బట్ జనసేనకు టోటలీ డిఫరెంట్. ఆ విషయం తెలియలేదు అనుకోండి, ఇప్పుడు తెలుసుకుంటుంది. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, షర్మిల వచ్చేటప్పటికి కాంగ్రెస్ స్టాండ్ ఇప్పుడు తీసుకుంది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ స్టాండ్. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా చేశాడు. ఇప్పుడు షర్మిల అదే చేయబోతుంది. బట్ జగన్మోహన్ రెడ్డి అది ఎక్స్పెక్ట్ చేస్తే ఆయనకి ఇవ్వాల. సో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వాళ్ళ కుటుంబంలో మరలా ఆ పొజిషన్ తీసుకోకపోతే ఇప్పుడు షర్మిల. ఆనాడు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ ప్లేస్ కావాలని చెప్పేసి అని అనుకుంటే కాంగ్రెస్లో ఎవరు కూడా ఆయనకి ఇవ్వాల. ఈరోజు కాంగ్రెస్లో వెతికి మరీ పిలిచి మరీ ఇవ్వకిస్తా ఉన్నారు. అంటే నిజమైన వైఎస్ఆర్ని షర్మిలలో చూసింది కాంగ్రెస్, బట్ జగన్లో చూడలే. అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇప్పుడు షర్మిలలోనే వైఎస్ఆర్ చూసుకోబోతున్నారు నాకు అనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ గొప్ప లీడరా కాదా, ఆయన అంతా మంచి చేశాడు అనేది అది మీరు ఒపీనియన్ అది. బట్ ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్ అనే ఒక తండ్రికి జగన్ అనే ఒక కొడుకు, షర్మిల అని చెప్పేసి ఒక కూతురు ఉన్నారు. తండ్రి లక్షణాలు ఎవరికి వచ్చినాయి ఏంటి అన్నప్పుడు ఇక్కడ షర్మిలలో కనిపిస్తున్నాయి పుష్కలంగా అని చెప్పేసి నేను అంటున్నా. ఇక్కడ మెయిన్గా కాంగ్రెస్ సంబంధించి ప్రత్యేక హోదాగా వాళ్ళు స్టిల్ కట్టుబడి ఉన్నారు. రాజధాని అంటే అమరావతి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. దాంతో ఇప్పుడు షర్మిల కూడా అదే స్టాండ్ తీసుకుంది. మరి జగన్మోహన్ రెడ్డితో ఆనాడు ఉండి ఈ రోజు ఇక్కడికి వద్దాం అనుకుంటున్నప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి అతని స్టాండ్ ఏంటి? అతని చేత ఏవైతే అమరావతికి విరుద్ధంగా కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ వేరే వేరే కేసులు అనేసి ఉన్నారో అవన్నీ కూడా ఫస్ట్ టైం వాపస్ తీసుకున్నాకే పార్టీలోకి ఆమె తీసుకోపోతుందని మనకు తెలుస్తా ఉంది. సో కాంగ్రెస్ సంబంధించి రాజశేఖర రెడ్డి ఆ రోజు కూడా అదే చేసేవాడు. ఎవరైనా పార్టీలోకి ఆహ్వానించాలన్నా తీసుకోవాలన్నా ముందు వారు ఎక్కడైతే ప్రజలకి నచ్చనివి చేస్తున్నారో వాటన్నిటి నుంచి ముందు వాళ్ళని బయటపడేసేవాడు, అప్పుడు పార్టీలోకి తీసుకునేవాడు. ఇప్పుడు ఈమె కూడా అలాగే చేయబోతుంది ఆళ్ళ రామకృష్ణారెడ్డి విషయంలో కూడా. ఇంకా మిగతా అవి చాలా విషయాలు నేను మాట్లాడుకోవాల్సింది. సో సింపుల్గా జగన్కి సంబంధించి కాంగ్రెస్ విషయంలో ఆయనకు చేతగానిది, ఇక్కడ షర్మిలకు సంబంధించి కాంగ్రెస్లో ఆమె పనితనం అన్నది జనాలు చూస్తున్నారు. అండ్ నిజమైనటువంటి వైఎస్ఆర్ వారసురాలు ఎవరు, వారసుడు ఎవరు అన్నప్పుడు అది షర్మిల అని చెప్పేసి ఈరోజు అంతా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రకంగా ఆమె కనిపిస్తూ ఉంది.
అగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజమైన వైఎస్ఆర్ అభిమానులు ఈ సైడ్ వెళ్ళే అవకాశం ఉంది కాంగ్రెస్ కాబట్టి, ఆనాడు కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చారు కాబట్టి. అండ్ ఈరోజు వైసీపీలో ఏదో టికెట్లు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ అంటే చూసే అవకాశం ఉంది, ఎందుకంటే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం గెలవచ్చు అని చెప్పేసి. అన్నింటిని కూడా మనం ఒక చోటకు చేర్చినట్టయితే ఒకే ఒకటి, వైసీపీకి ఫ్యాన్ రెక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇరిగినట్టే లెక్క. కాంగ్రెస్ చేయి గుర్తు అన్నది ఏదైతే ఉందో అగైన్ మరలా దాని గత వైభవం వచ్చినా రాకపోయినా అది బిందాస్గా నిలబడుతుంది ఖాయమని నాకైతే అనిపిస్తుంది. షర్మిల ఈ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం ద్వారా, ఆమెలో అంతా కూడా వైఎస్ఆర్ని చూసుకోవడం ద్వారా.